అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మేము కంచెడి పూలు ఏరుకోవడానికి వెళ్తున్నాం. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే నచ్చుతుంది. బయలుదేరదామా?
Okay okay. చూడకుండా మా చిన్నాన్న చూడు ఎంత ఈజీగా ఎక్కారనమాట. మేమైతే కష్టం ఎక్కడానికి. చూసారా ఎంత హైట్లో ఉన్నారో చెట్టు చూడు ఎంత.
ఇంటి నుండి బయలుదేరాము. నేను, మా బాబాయ్, మా అన్నయ్య, మా నాన్న ముందే వెళ్ళిపోతున్నారు. ఎండ ఇప్పుడిప్పుడే కాస్తుంది, మబ్బులు ఇంకా పూర్తిగా విడలేదు. మీకు కనిపిస్తుండవచ్చు. ఎండ ఇప్పుడే కాస్తుంది, మాకు కొంచెం చలిగా ఉంది. అందుకే నెమ్మదిగా నడుచుకుంటూ పూలు ఏరుకొని వచ్చి తిందామనేసి బయలుదేరాము. వీడియో అయితే చూడండి, మీకు నచ్చుతుంది. ఇంకా సగం దూరం నడవాలి. ఈ దాప పైన దాప తీసుకెళ్తున్నాము. ఈ దాప వేసి చెట్టు మీద వేసి ఎక్కాలి. చెట్టుకైతే మిరియాలు ఎక్కించాము. చూడండి, ఇప్పుడిప్పుడే మబ్బులు పెడుతుంది. చూడండి, చెట్టు పూలు అయితే సంక్రాంతి తర్వాత ఫిబ్రవరిలో పువ్వులు పూస్తాయి. ఈ పువ్వులు అయితే చాలా బాగుంటుంది. ఈ పువ్వులతో అయితే కాంబినేషన్గా రాజ్మా పిక్కలు, తెల్ల చిక్కుళ్ళు, అలాగే కొండ కందులు అంటాము, వాటితో కూడా వండుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మా ఏజెన్సీలో అయితే పూలు అయితే చాలా ఎక్కువగా దొరుకుతుంటుంది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళాక పువ్వులు మొత్తం చూపిస్తాం, వీడియో ఫుల్గా చూడండి.
ఫ్రెండ్స్, చెప్పాను కదా కంచెడి పూలు ఎలా ఉంటుంది అనేది చూడండి. ఈ విధంగా కంచెడి పూలు ఉంటాయి అన్నమాట. అలాగా మా చిన్నాన్న చెట్టుకి అలా ఎక్కి కంచెడి పూలు అలా తీస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత హైట్గా ఉందంటే చాలా హైట్లో ఉంది. అయినా సరే భయపడకుండా మా చిన్నాన్న చూడు ఎంత ఈజీగా ఎక్కారనమాట. మేమైతే కష్టం ఎక్కడానికి. చూసారా ఎంత హైట్లో ఉన్నారో చెట్టు చూడు ఎంత హైట్ ఉందంటే కింద నుంచి పైన చూడు ఎంత హైట్ ఉంది.
చెప్పలేము అనమాట. ఇగో
మా నాన్న అయితే ఎక్కుతున్నారు పూలు ఏరడానికి. కింద అయితే మిరియాలు ఉంచున్నాం, మిరియాలు ఎక్కిపోయింది, దాపేసుకుని ఎక్కుతున్నాము. పూలు మాత్రం చాలా బాగా పూస్తుంది. పూలనైతే ఇప్పుడైతే ఏరుకుందాం. డాబా మీద నెమ్మదిగా ఎక్కుతున్నాము. మిరియాలు ఎక్కించారు కాబట్టి చూసుకొని ఎక్కాలి, లేకపోతే మిరియాలు జారిపోతే మంచిగా జారిపోయే అవకాశం ఉంది. కంచెడి పూలు అయితే అంత ఎక్కువగా రాలేదు ఈ సంవత్సరం మాకు. మా తోటలోనే 4-5 చెట్లు ఉన్నాయి కానీ ఎక్కువ పూత రాలేదు. ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. జాగ్రత్తగా ఎక్కుకొని నెమ్మదిగా ఏరుకోవాలి. పడ్డామనుకో ఇక అంతే సంగతులు. సరిగా కనిపించకపోవచ్చు, పువ్వులు కొంచెం హైట్ మీద ఉంది కదా. నేను పువ్వులు తెంపుకుంటున్నాను, చాలా బాగుంది వీటి టేస్ట్, వాసన కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది తినున్నారో కామెంట్ చేయండి వీడియో చూస్తున్న వాళ్ళు. కంచెడి పూలు అయితే మా ఏజెన్సీలో చాలా ఏరియాలో ఎక్కువగా దొరుకుతుంది. మీరు ఎంతమంది కంచెడి పూలు ఇష్టమో?
చూసారా, ఆకాశం అందుకున్నట్టుంది. మనడంతా పైకి వెళ్ళిపోయాడు, చాలా చాలా పైకి వెళ్ళిపోయారు అనమాట. చూడండి, అసలు భయం కూడా లేదనమాట అతనికి. అదే మా చిన్నాన్న అన్నమాట.
పువ్వులు చివరన ఉన్నాయి కదా బ్రదరు, అందుకే పైకి కనిపిస్తుంది.
అదే చూసారా, ఈ చెట్టే ఆకాశానికి అందుకున్నట్టుంది చూడండి.
మళ్ళీ పువ్వులు రాలిపోతుంది. పువ్వులు చివరి చివర ఉన్నాయి కదా బ్రదరు, అందుకే పువ్వులు మళ్ళీ రాలిపోతుంది.
అవును, చివరి ఉండడం వల్ల
చూసావా, రాలిపోతుంది.
అవును రాలిపోతుంది.
అందుకే నెమ్మదిగా ఏరుకొని చూసుకుని ఏరుకోవాలి. జాగ్రత్తగా ఏరుకోకపోతే మనకే ఇబ్బంది. చూసుకుని ఏరుకోవాలి. పూలు మాత్రం పూస్తుంది, అన్నీ రాలిపోతున్నాయి. మొగ్గలు ఇప్పుడిప్పుడే వస్తాయి, కనిపిస్తూ ఉండొచ్చు మీకు.
వావ్, ఏం బాగుంది. ఫ్రెండ్స్ చూసారా, లాస్ట్ అవుతుంది కాబట్టి సీజన్, ఈ పువ్వుల సీజన్ లాస్ట్ అవుతుంది కాబట్టి చూసారా పువ్వులు కూడా కిందన ఎలా రాలిపోతుందో. కాబట్టి మనం ఈ పువ్వుల్ని ఈ మంత్లో మాత్రమే తీసుకోవాలన్నమాట, లేకపోతే ఇలా కిందన ఎలా రాలిపోద్ది చూడండి. ఎంత మంచి పువ్వులు ఎలా రాలిపోతుందో.
అదే ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా కంచెడి పూల తోట దగ్గరలోనే ఉందన్నమాట.
ఇలా ఉంటే లేకపోతే చాలా అక్కడ వెళ్దామా?
ఇది కూడా
ఆ చెట్టుకి లేదా అక్కడ చెట్టుకి
ఇయర్ చాలా తక్కువ వచ్చింది. చూపిస్తున్న మొక్క తెలుసు కదా,
అక్కడ కొంచెం కూర్చోడానికి అవుతుంది కదా. ఇది లాగడం కావాలి.
మిరియాలన్నమాట. ఇది కూడా అదే కంచెడి పూల చెట్లకు దగ్గరలో ఆనుకొని ఉందన్నమాట. చూడండి,
మొగ్గలు కూడా కొంచెం ఇచ్చుకున్న వేరు.
చూసారా?
ఇది మన అవ్వట్లేదు, మీకైతే లాగడం అవుతుంది.
అది ఆ చెట్టుకు కూడా, కంచెడి పూల చెట్టుకు కూడా మిరియాలు ఎక్కుతుందన్నమాట, ఎక్కింది.
నాకు
ఫ్రెండ్స్ చూసారా,
నాకు తీసిగా కోసుకొని తింటాను.
చూసారా పైన మా చిన్నాన్న కోస్తున్నారు అనమాట.
ఇలా కోయాలి, లేకపోతే పూరు కోసుకోవాలి రాలిపోతుంది. పువ్వులు మంచిది కాదు, మొగ్గలు టేస్ట్ ఉంటుంది,
తర్వాత తమ్ముడు కూడా చిన్నాన్నకు సాయం చేయడానికి అతను కూడా తీయడానికి ఎక్కారనమాట. చూడండి పువ్వులు ఎంత చక్కగా ఉందో.
చాలా బాగుంటుంది. దీన్ని మళ్ళీ కందులు కలిపితే టేస్ట్ బాగుంటుంది.
ఓకే, కందులు కలిపితే బాగుంటుందట మా చిన్నాన్న చెప్తున్నారు. మరి ఎప్పుడు మేము చూడలేదు, తినలేదు కూడా. ఈసారి ట్రై చేస్తాం అనమాట.
పూలు బాగుంది కదా నాకు చూస్తుంటే కదా.
చాలా చాలా బాగుంది.
ఈ సంవత్సరం తిన్నావా లేదా? ఇంకా
ఈ సంవత్సరం అసలు తినలేదు కూడా.
సూపర్ మంచి పువ్వు సూపర్ మంచి ఉన్నది.
తినలేదా?
ఇక ప్రతి మనది
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా సీజన్.
సీజన్ ఇంకా 1 మంత్, ఈ మంత్ తర్వాత ఇంకా ఈ పువ్వులు కూడా ఉండదనమాట.
ఫిబ్రవరి మార్చిలోకి మళ్ళీ అయిపోద్ది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఉండాలి కదా.
అదే అవును, నెక్స్ట్ ఇయరే మళ్ళీ ఈ పువ్వులు చూడడం అయితే తినడం అయితే నెక్స్ట్ ఇయరే. ఇంకా ఇయర్ మాత్రం అసలు ఉండదు.
అవి ఎక్కువ ఉంటుంది మళ్ళీ
ఇది అంతే లాస్ట్ ఫైనల్ వచ్చేస్తుంది. ఈ పువ్వులు కూడా మొత్తం అయిపోద్ది.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం వేరే లెవెల్. వర్త్ వర్మ వర్త్, సూపర్గా ఉంటుంది. పువ్వులు అయితే కొంచెం తక్కువ వచ్చింది ఈ సంవత్సరం దిగుబడి, పూత తక్కువ వచ్చింది. చాలా బాగుంది.
అంటే మొగ్గలతో ఉన్నారు కనుక పూత తక్కువ వస్తున్నది. అంటే ఒకేసారి కావడం లేదు, దీనికి వర్షం లేక నీళ్ళు తక్కువ కదా, అందుకనే ఇలా కాస్తున్నది ఒక్కొక్కటి. అన్నీ ఒక్కసారి పోయాలంటే మొగ్గలు రావడం లేదు. అలా మాట్లాడు
చూసారా ఫ్రెండ్స్, ఎంత చివర్లో వెళ్ళి తీస్తున్నారో చూడండి.
చాలా కఠినంగా ఉంటుంది పువ్వులు కూడా కోయడానికి.
జాగ్రత్త రాజా.
మా బాబాయ్ ఉసిరికాయలు పట్టుకొచ్చాడు. అవతల పక్క మా తోటలో ఒక 5-6 చెట్లు ఉన్నాయి. ఈ సంవత్సరం కాపు కూడా బాగానే వచ్చింది. ఉసిరికాయలు అయితే బాగా ముదిరింది. ఉసిరికాయలు మీలో ఎంతమందికి ఇష్టమో, ఉసిరికాయల వల్ల ఉపయోగాలు ఏంటో మాకు చెప్పండి. ఉసిరికాయలు అయితే చాలా బాగుంది. దీని అయితే తీసుకెళ్ళి ఇంటికెళ్ళి రోజు 1-2 తింటే హెల్త్కి మంచిది. పువ్వులు అయితే ఇన్ని ఏరాను, మా నాన్న ఇంకా ఏరుతున్నారు. ఇక్కడ మా బాబాయ్ అయితే ఇవన్నీ తీసుకెళ్ళి పచ్చడి చేద్దామంటున్నాడు. పచ్చడి చేయడం మనకు రాదు కదా, ఎలా మరి అంటున్నాను. ఉసిరికాయలు అయితే కొంచెం పుల్లగా వగరుగా ఉంది, కానీ హెల్త్కి మంచిది. మీరు ఎంతమంది తిన్నారు ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు? కామెంట్ చేయండి. కవర్లో మాకు సరిపడా కంచెడి పూలు అయితే ఏరుకొని మేము తిరిగి ఇంటికి వెళ్తున్నాం. పక్కనే చీపుర్లు కూడా ఉంచుకొని ఉన్నాము. చీపుర్లు కూడా రేటు తక్కువగా ఉంది. ఈ సంవత్సరం ఇంకా చీపుర్లు నరకడం స్టార్ట్ చేయలేదు. ఎండ అయితే గట్టిగా కాస్తుంది. టైం అయితే 9:30 అవుతుంది. కంచెడి పూలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
పువ్వులు ఎంత బాగుందో. దీన్ని మేము నెమ్మదిగా ఇంటికి తీసుకువెళ్ళి మేము దీన్ని తొడమలు ఇవన్నీ తీసేసి దీన్ని కూర చేసుకుంటాం అన్నమాట. అదే చెప్పండి చిన్న.
తీసుకొని ఇలాగా ఇలా మొగ్గలు ఉంటాయి, ఇలాగా ఒలిసేస్తాం ఈ పోల్సు. ఒలిసి అప్పుడు ఇది మళ్ళీ బాగా చేసిన తర్వాత పొయ్యిలో ఎత్తిన తర్వాత దీనికి ఒక పావు గంట ఉడికితే మళ్ళీ తీసి ఇది వార్చి జలేసి మళ్ళీ మామూలుగానే ఈ కారము అన్నీ వేసుకొని
దీన్ని మిక్సింగ్ కందులు కానీ పప్పు కానీ
కందులు కానీ ఏది ఉంటే కలుపుకుంటాం, లేకపోతే అలాగే చేసి తింటాము.
తింటాం అన్నమాట.
పిండి కూడా పోస్తాం కదా,
మళ్ళీ పిండి కూడా పోస్తాము దీనిలో, మన సోడా పిండి
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఇది తింటే.
చాలా బాగుంటుంది.
మరి కొద్ది కచ్చకచ్చగా ఉంటుంది, కానీ కొద్ది వాసన మెల్లు వస్తుంది, అది కూడాను మీరు గమనించుకోండి. అంతేరా.
మేము ఏరుకున్న కంచెడి పూలు అయితే ఇవి. కంచెడి పూలు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friend. Please support our channel.